హలో అందరికీ welcome to ASR FM. Alluri జిల్లా పాడేరు కేంద్రంలో ఉన్న శ్రీ పూర్ణ పుష్కల శ్రీ అయ్యప్ప స్వామి వారి ఆలయంలో భారీ ఎత్తున సన్నిధాన పూజ మహోత్సవాలు నిర్వహిస్తున్నామని ఆలయ ధర్మకర్త కొట్టగుల్లి సుబ్బారావు చెప్పుకొచ్చారు. శబరిమలలో ఉన్న అయ్యప్ప స్వామి వారి ఆలయం నమూనా మాదిరిగా 18 మెట్లతో భారీ సెట్ను పాడేరు అయ్యప్ప స్వామి వారి ఆలయంలో రూపొందించారు. ఏజెన్సీ వ్యాప్తంగా ఉన్న అయ్యప్ప స్వాములు అధిక సంఖ్యలో తరలివచ్చి మహోత్సవాన్ని విజయవంతం చేయాలని సుబ్బారావు పేర్కొన్నారు.
స్వామియే శరణమయ్యప్ప. నా పేరు కొట్టగుల్లి సుబ్బారావు, అయ్యప్ప స్వామి చైర్మన్ మరియు ఆలయ ధర్మకర్త. శ్రీ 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 పూర్ణ పుష్కల సహిత అయ్యప్ప స్వామి రేపు శనివారం సాయంత్రం జరగబోయేటటువంటి సన్నిధాన పూజకు ఆర్థిక సాయం చేసినటువంటి బూరెడ్డి చిట్టిబాబు గారు మరియు బిందు దంపతులు, అలాగే వాళ్ళు అన్నదమ్ములు వైస్ ప్రెసిడెంట్ కుటుంబ సభ్యుల ఆర్థిక సాయంతో రేపు సాయంత్రం మన అయ్యప్ప స్వామి ఆర్టీసీ కాంప్లెక్స్ రోడ్లో నెలకొన్నటువంటి ఈ ఒక గుడి దగ్గర రేపు సాయంత్రం 5 గంటల నుంచి మరి సన్నిధాన పూజ మరియు 18 మెట్లు మన కలస పడి పూజ మరి దిగ్విజయంగా ఎప్పుడు లేనంతగా మరి అయ్యప్ప స్వామి గుడి పెట్టి 32 సంవత్సరాల చరిత్రలో కని విని ఎరుగనగా చక్కగా రేపందరూ అయ్యప్ప స్వామి భక్తులు, అలాగే గురుస్వాముల భక్తులు, అలాగే ఇక్కడ ఉన్న సన్నిధాన పూజ కమిటీ వారి యొక్క ప్రోత్సాహంతో దిగ్విజయంగా రేపు జరుగుతున్నది. కాబట్టి రేపు ప్రజలందరూ, అలాగే భక్తులు, గురుస్వాములు, అలాగే మన ఉద్యోగస్తులు, అలాగే గ్రామ పెద్దలు, అలాగే వర్తక పెద్దలు, అలాగే మనకు సంబంధించినటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి గ్రామ పెద్దలు, యువతి యువకులు రేపు అనగా శనివారం 1/11/2025 శనివారం 5 గంటల పూజ, సన్నిధాన పూజ దిగ్విజయంగాను చేకూర్చి మీరందరూ కూడా సహకరిస్తారని, రేపు జరగబోయేటటువంటి సన్నిధాన పూజ విజయవంతం చేస్తారని కోరి ప్రార్థిస్తున్నాం. ఇట్లు ఆలయ కమిటీ పాడేరు.